రాహుల్ గాంధీ సాక్షాత్తు ఆ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు వచ్చి వరంగల్ డిక్లరేషన్లో రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు రైతు భరోసా, అదేవిధంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అని చెప్పి గెలవగానే తొమ్మిదో తే తారీఖు నాడు మాత్రమే, అంటే మూడు నాడు ఓట్లు అయిపోతాయి, ఏడు నాడు ప్రమాణ స్వీకారం చేయగానే వెంటనే రుణమాఫీ అని చెప్పి చాలా కంఫర్టబుల్గా, చాలా మోసం చేయడంలో మా అంత నిష్ణాతులు మరొకరు లేరు అనే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని చెప్పడానికి రుణమాఫీ నిలువెత్తు నిదర్శనం. అనేక సందర్భాల్లో రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి విచిత్రమైనటువంటి కామెంట్స్ని మనం ఒకసారి చూడొచ్చు. ఒకసారేమో నలభై రెండు వేల కోట్లు అన్నారు, ఆ తర్వాత ఇరవై ఐదు వేల ఇరవై ముప్పై ఐదు వేల కోట్లు అన్నారు, ఆ తర్వాత ఇరవై ఎనిమిది వేల కోట్లు అన్నారు. చివరికి వాళ్ళు చేసింది ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే. రుణమాఫీ పేరు మీద ఈ రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. మరోవైపు మా ప్రభుత్వ హయాంలో దాదాపు రైతు బంధు పేరు మీద డెబ్భై మూడు వేల నూట అరవై రెండు కోట్లు, రైతు బీమా పేరు మీద ఐదు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్లు, రుణమాఫీ పేరు మీద ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్భై ఐదు కోట్లు, మొత్తంగా కోటి ఆరు నూట ఆరు కోట్లు, మొత్తంగా లక్ష ఆరు కోట్ల పది సంవత్సరాల కాలంలో ఇస్తే సంవత్సరంలో వీళ్ళు ఇవ్వాల్సినటువంటిది సంవత్సరంలో మేము సంవత్సరం దాకా నిజంగా కూడా ఈ ప్రభుత్వాన్ని ఏం మాట్లాడినటువంటి వాళ్ళం కాదు. ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఏ ఒక్క సందర్భంలో కూడా వాళ్ళు చేస్తారు అని ఎదురు చూసినటువంటి వాళ్ళం, వంద రోజుల హామీని ఎదురు చూసినటువంటి వాళ్ళం. కానీ ఇవాళ దాదాపుగా నాలుగు వందల రోజులు దగ్గర దగ్గరకు వస్తూ ఉన్నది. ఈ సందర్భంలో మేము అడుగుతా ఉన్న వాళ్ళని నిన్న గ్రామ సభల్లో వాళ్ళు చెప్పినటువంటి మాటనే ముఖ్యమంత్రి నిన్న ఎక్కడో సభలో అంతకుముందు చెప్పినటువంటి మాట ఏమో దాదాపుగా ప్రతి ఒక్క రైతుకు ఇరవై ఆరు జనవరి నుండి ప్రతి ఒక్క రైతు ఖాతాలో పడతాయని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రి నిన్న సాక్షాత్తు ఆయన నియోజకవర్గంలో ఆయన చెప్పినటువంటి మాట మార్చి చివరి నాటికి కూడా పడుతూనే ఉంటాయని చెప్పేసి మాట్లాడినాడు. ఇంకోవైపు ఏమో గ్రామ సభలు నిర్వహించి మండలానికి ఒక గ్రామం మాత్రమే నోడల్ గ్రామంగా తీసుకొని దాంట్లో శాచురేషన్ పద్ధతిలో చేస్తామని చెప్పేసి నిన్న ప్రకటించినారు. అంటే ఒకదానికి ఒకదానికి పొంతన లేకపోవడం, ఒకదానికి ఒకదానికి ఎటువంటి అది లేకుండా రైతులని మోసం చేయడం చాలా కంఫర్టబుల్గా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనడానికి ఇది నిలువెత్తు నిదర్శనం. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, మండలంలో ఒక గ్రామం అయితే మండలంలో ఒక గ్రామం అయితే మొత్తంగా ఆరు వందల గ్రామాలు దాటట్లేదు. అంటే ఆరు వందల గ్రామాలు అంటే పన్నెండు వేల గ్రామాలు ఉన్నటువంటి తెలంగాణలో డెబ్భై రెండు లక్షల రైతులకు అందాల్సినటువంటి తెలంగాణ మన రైతు భరోసా మరి ఆరు వందల గ్రామాలకు మాత్రమే, అంటే ఎనిమిది వందల నుండి వెయ్యి కోట్లు మాత్రమే ఇప్పుడు రైతు భరోసా పేరు మీద రైతులకు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది, వీళ్ళ మోసం ఏందో, వీళ్ళ దగా ఏందో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. మరి అదే కాకుండా గ్రామాల్లో ఇవాళ గ్రామ సభలు జరుగుతూ ఉంటే మాట్లాడటానికి పోయినటువంటి వాళ్ళను ఈ పని ఎందుకు చేయలేదు, ఇచ్చినటువంటి హామీలని ఎందుకు నెరవేర్చలేదు అని అడగడానికి పోతున్నటువంటి రైతాంగాన్ని ఇష్టం వచ్చినట్టుగా లాఠీ చార్జీలు చేసి రైతుల మీద దాడి చేయడం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఇవాళనే కాదు, మా భూములు ఎందుకు గుంజుకుంటామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి లగచర్ల రైతులని అరెస్టులు చేసి దాదాపు యాభై రోజులు జైల్లో పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మీరిచ్చినటువంటి హామీని మీ మాట ప్రకారమే మీరు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటే గ్రామ సభల్లో రైతాంగం మీద దాడి చేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న జనగామలో మా శాసనసభ్యుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఆయన హక్కుగా ఉన్నటువంటి, ఆయన ప్రజాప్రతినిధి కాబట్టి ఒక ఎమ్మెల్యేగా తన నియోజకవర్గంలో జరిగేటువంటి గ్రామ సభల్లో పాల్గొనడానికి పోతే కాంగ్రెస్ కార్యకర్తలు గూండాలాగా వ్యవహరించి గుడ్లతోటి రాళ్లతో కొట్టే ప్రయత్నాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తూ ఉన్నది. ఒక శాసనసభ్యుడు తమ ప్రజల పక్షాన మాట్లాడడానికి, రైతాంగం పక్షాన మాట్లాడడానికి మీరిచ్చిన హామీనే గుర్తు చేయడానికి పోతే ఇవాళ మీ కాంగ్రెస్ గూండాల చేత దాడి చేయించడం ఏ రకంగా సమర్థించుకుంటారో ఇవాళ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఒక్కరోజు కాదు, అనేక సందర్భాల్లో అనేక హామీలు ఇచ్చింది. ఈ హామీలన్నిటిని కూడా తుంగలో దొక్కి, ఇచ్చిన హామీలన్నిటి కూడా గాలికి వదిలేసి ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అనేక విషయాల్ని తెర మీదకి తీసుకొచ్చి తాము ఇచ్చినటువంటి హామీలని ఎగనామం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి నిరసనగానే ఇవాళ రైతాంగం పక్షాన బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచే నిలబడి ఉన్నది. బి టీఆర్ఎస్ పార్టీ ఆనాడు పుట్టిందే ప్రధానంగా రైతాంగ సమస్యలపైన నీళ్లు, నిధులు, నియామకాల్లో ప్రధాన ట్యాగ్ లైన్ అయినటువంటి నీళ్ల విషయంలో నీళ్ల ఆధారంగా ఉన్నటువంటి వ్యవసాయం వ్యవసాయానికి అండగా నిలబడాలని చెప్పేసి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అనేక సందర్భాల్లో రైతాంగానికి అండగా ఉన్నది. అందుకే ఇవాళ రైతుకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చినటువంటి ప్రభుత్వం ఇవాళ రైతాంగం గుండె వలిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఏ గ్రామంలో పోయి చూసినా సంవత్సర కాలంలోనే రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులకు నిలువెత్తు నిదర్శనంగా దాదాపు నాలుగు వందల పది మంది రైతులు చనిపోవడం చాలా దుర్మార్గం, చాలా బాధాకరం. వీరు చేసినటువంటి దుర్మార్గాలకు సాక్ష్యం ఇవాళ నాలుగు వందల పది మంది రైతులు చనిపోవడం అనేటువంటిది. అందుకోసం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతాంగానికి రైతాంగానికి అండగా ఉండాలని, రైతులకు ప్రభుత్వం ఆదుకోవాలని మా కమిటీ ఇవాళ తెలంగాణ జిల్లాలో తిరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా కానీ, ఏ గ్రామానికి పోయినా కానీ వాళ్ళు పోతున్నటువంటి క్రమంలో ఏ ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతు ఉంటాడో ఆ రైతు చనిపోయినటువంటి కుటుంబం దగ్గర పోతే వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ బాధతోటి నిజానికి మా కమిటీ అనేక రకాలుగా అనేక అనుభవాలు ఎదుర్కొంటా ఉన్నది, చూస్తూ ఉన్నారు. మరి వీటన్నిటికీ నిరసనగా రైతాంగానికి అండగా ఉండడం కోసం, రైతు పక్షపాతంగా ఉండడం కోసం ఇవాళ నల్గొండలో రేపు పెద్ద ఎత్తున రైతు మహాధర్నా చేయబోతా ఉన్నాం. నల్గొండ రైతాంగం అంతా కూడా ఆ మహాధర్నకు కదిలి రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలుసు, తెలంగాణ రైతాంగానికి బీఆర్ఎస్ పార్టీ ఏ పద్ధతిలో అండగా ఉంటూ వస్తున్నదో. అందుకోసమే ఇవాళ తెలంగాణ పల్లెల్లో బీఆర్ఎస్ పార్టీ అంటేనే భారత రైతు సమితిగా పిలుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రైతాంగానికి భారత రాష్ట్ర సమితి ఎప్పుడూ అండగా ఉంటుంది. దాని కొనసాగింపుగానే మొన్న చేవెళ్లలో, షాబాద్లో మహాధర్నా నిర్వహించినాం. రేపు నల్గొండలో నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో అనేక అన్ని జిల్లాల్లో కూడా అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ రైతాంగానికి ఇచ్చినటువంటి హామీకి హామీని నిలుపుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ చేష్టలకు నిరసనగా తప్పకుండా మా ధర్నాలు, మా నిరసనలు కొనసాగుతూనే ఉంటాయి. ఎటువంటి దాడులు చేసినా ఈ ప్రభుత్వం పోలీసులను ఉసుగొల్పి మా కార్యకర్తల పైన ఎటువంటి దాడులు నిర్వహించినా మేము రైతాంగానికి అండగా ఉంటాం, రైతు పక్షపాతిగా పనిచేస్తూ ఉంటాం. కేసీఆర్ గారి నాయకత్వంలో తప్పకుండా రైతు పక్షపాతిగా మా పార్టీ నిలబడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.